రామయోగి తాత 114వ తిరునాళ మహోత్సవం పురస్కరించుకుని నిర్వహించినటువంటి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అర్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద 5190 అడుగుల 11 అంగుళాల లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా combines KS Reddy Nandi breeding bull centre Nalamada Uttama Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద 4623 అడుగులకి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వద్ద సూర్యుడు చంద్రుడు గిత్తలు 4284 అడుగుల 5 అంగుళాల లాగి ఆ యొక్క మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 4255 అడుగుల 2 అంగుళాల లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు బాలబాబు గబ్బర్ సింగ్ 4200 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కేఎల్ఆర్ మెమోరియల్ కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు 3948 అడుగుల 6 అంగుళాల లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పరుచూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్స్ రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు 3922 అడుగుల 7 అంగుళాల లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు. రణధీర అధీర గిత్తలు 3432 అడుగుల 8 అంగుళాలు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి శ్రీకృష్ణ యాదవ్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు 3300 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి సాధించారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క పొట్లపాడు గ్రామ పెద్దలకు, ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త అయినటువంటి చమిరిశెట్టి శ్రీను గారికి మరియు కమిటీ నిర్వాహకులు పెద్దలకు, బహుమతి దాతలకు అందరూ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.